తీసుకున్న అప్పు చెల్లించమని అడిగారని కోపంతో చిన్నారికి అన్నం పెట్టి గొంతు నులిపి చంపిన మహిళ. చిత్తూరులో ఓ చిన్నారి తండ్రి ఓ మహిళకు 3.60 లక్షలు అప్పు ఇచ్చాడు. ఆమె తిరిగి ఇవ్వకపోవడంతో దూషించాడు. ఆ కోపంతో సదరు మహిళ ఆస్పియాను తన తల్లి ఇంటికి తీసుకెళ్లి భోజనం పెట్టింది. అనంతరం ఇద్దరూ కలిసి బాలికను గొంతు నులిపి చంపేశారు. తర్వాత డెడ్ బాడీని వాటర్ ట్యాంక్లో పడేశారు.